నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పెద్ద సైజు పొట్టేళ్ళ ధరలు అనేవి ఎంత అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్ద సైజు పొట్టేళ్ళు అంటే రేట్లు ఎంతెంత నడుస్తున్నాయి అనేది ఈ వారం అయితే, గత వారం అనేది వర్షాల కారణంగా అయితే వీడియోస్ అయితే చేయలేదు మన ఛానల్లో. ఈ వారం కూడా వర్షం అయితే మూడంతోనే ఉంది, వర్షం అయితే స్టార్ట్ అయ్యేటట్లే ఉంది. కానీ వచ్చేసాను, ఎల్లుగా వచ్చేసి వీడియో అయితే చేస్తున్నాను. సో ఒకసారి అయితే పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే రేట్లు అనేది మరి ఎంతెంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే కనుక్కుందాం. పెద్ద సైజు పొట్టేళ్ళు అంటే కొద్దిగా ఎక్కువనే వచ్చినాయి మార్కెట్కి అయితే, మరి అంత డల్గా అయితే ఏం లేదు. అన్న ఏం చెప్తున్నా నా రేటు?
ఇరవై ఐదు వేలు జత.
జత ఇరవై ఐదు వేల. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
ఆరు నెలల పిల్లలు.
ఆరా? ఇవి వచ్చేసి ఆరు నెలల పిల్లలు, జత ఇరవై ఐదు వేలు అంటుండు. ఆరు నెలల పిల్లలు అంటే ఆరు నెలల పిల్లలు ఏం కాదు, ఇవి ఏజ్ అయితే ఎక్కువనే ఉంటుంది, అతనికి తెలియనట్లుంది. ఎందుకంటే వ్యాపారస్తులు ఏంటంటే వాళ్ళకు క్లారిటీ తెలియదు అన్నమాట. అలా ఏజ్ అనేది క్లారిటీ తెలియదు కాబట్టి వాళ్ళు అలాగే చెప్తారు. ఓకే అన్న, ఎవరు ఇవి? ఎవరు ఇవి? ఇవి ఇలాగైతే వాళ్ళైతే అమ్ముడు పోయినట్టు అయితే అలాగే ఏరుకొని అలాగే దాడుకొని అయితే కట్టేసుకొని లాక్కెళ్తే తీసుకెళ్తున్నారు పక్కకైతే. వాళ్ళైతే ఒక మూడు అయితే తీసుకున్నట్టున్నారు. అన్న ఏం చెప్తున్నారు రేటు?
ఎవడు అడిగేటోళ్ళు లేరు పోరు నాయన రేటు.
ఇవైతే రేట్లు అయితే ఎవరు అడుగుతలేరంట పెబ్బేరు మార్కెట్లో అయితే. అంటే వాళ్ళు కొద్దిగా బిజీగా ఉన్నారు, అందుకని ఏం రేట్ అయితే చెప్పట్లేదు. వాళ్ళు పొట్టేలు ఏరుకుంటున్నారు కదా, అందుకని అతడు బిజీగా ఉన్నాడు కాబట్టి చెప్పట్లేదు రేట్ అనేది పెబ్బేరు మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
అన్నా ముప్పై వేలు చెప్తున్నా జత.
జత ముప్పై వేలు. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
ఎన్ని నెలలు? నెలలు ఆరు నెలలు ఏడు నెలలు పిల్లలు
ఆరు నెలల పిల్లలు. జత ముప్పై వేలు. అడిగిరాను ఎవరైనా?
అడుగుతారు ఇరవై ఒకటి ఇరవై రెండు.
ఇరవై ఒకటి ఇరవై రెండు. బాగానే నడుస్తుందా బిజినెస్? ఎట్లా ఉంది?
ఏం నడుస్తుంది అన్న, డల్లు డల్లు.
డల్ ఉంది కదా ఈరోజు అయితే, డల్ ఉందంట. అంటే వర్షాలు పడ్డాయి కదా, వర్షాలు పడ్డందుకు డల్గానే ఉంటుంది మార్కెట్ అయితే. ఎవరైతే మార్కెట్కి అయితే పెద్దగా రాలేదు అంటుండ్రు వీళ్ళు. అయితే మేకలు పొట్టేళ్ళు తీసుకొచ్చే వాళ్ళు తీసుకొచ్చారు, కానీ కొనుక్కునే వాళ్ళు కూడా రావాలి కదా వర్షానికి. వర్షాల సీజన్ ఇంకొకటి నెక్స్ట్ ఇప్పుడు రైతులు బాగా బిజీగా ఉంటారు. ఏంటంటే వర్ష వానాకాలం సీజన్ కదా, సీజన్లో ఏంటంటే వాళ్ళు పొలాలలో పనులలో బిజీగా ఉంటారు. అలాగని ఇప్పుడైతే రారు అట్లా. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
రేట్ ఏం చెప్తున్నావు?
ఇరవై నాలుగు
జత ఇరవై నాలుగు వేల వచ్చేసి జత ఇరవై నాలుగు వేలు అంటే ఒకటి పన్నెండు వేలు దాకా చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
ఇదా ఈ సంవత్సరం పిల్లలు ఉంటుందా? సంవత్సరం ఉంటుందా? సంవత్సరం ఉంటుందా?
ఆరు నెలల పిల్లలు. యా నుంచి వచ్చింది మీరు?
మాదే గొనగండ.
గోనెగ కర్నూలు నుంచి వచ్చిందా? గోనెగండ్ల నుంచి వచ్చిందంట వీళ్ళు, కర్నూలు నుంచి. అడుగుతున్నా మరి ఎట్లా ఉంది మార్కెట్? పద్దెనిమిది వరకు అడిగిందా? పద్దెనిమిది వరకు అయితే అడిగినంట ఇవి. వీళ్ళు కర్నూలు జిల్లా నుంచి అంటే గోనెగండ్ల నుంచి వచ్చిందంట పెబ్బేరు మార్కెట్ అయితే. పెద్దనా ఏం చెప్తున్నారు రేటు?
పన్నెండు దాకా చెప్పు.
ఒకటొకటే ఇవి వచ్చేసి ఒకటొకటి పన్నెండు వేలు దాకా చెప్తున్నారు. పన్నెండు వేలు అంటే జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు. ఇద్దరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. జత ఇరవై నాలుగు వేలు అంటున్నారు మార్కెట్లో అయితే ఇరవై నాలుగు వేలు. ఓకేనా?
నేను చూడలేదు కాబట్టి నిన్ను పిలిచిన.
జత ఇరవై నాలుగు వేలు. అన్న ఏం చెప్తున్నారు రేట్ అన్న?
ఇరవై ఎనిమిది చెప్తాను.
జత ఇరవై ఎనిమిది వేల. ఎన్ని నెలల పిల్లలు? ఎనిమిది నెలల పిల్లలు. జత ఇరవై ఎనిమిది వేలు చెప్తుండ్రు. ఇరవై ఎనిమిది వేలు అంటే ఒకటి పద్నాలుగు వేలు దాకా చెప్తుండ్రు రేట్ వచ్చేసి. అడిగిరా ఎవరైనా? అడగలేదా? వీటిని అయితే ఎవరైతే అడగలేదంటారు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాల పొట్టేలు అయితే దొరుకుతాయి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేట్లు ఎంతెంత నడుస్తున్నాయి అనేది పెబ్బేరు మార్కెట్ అయితే.
పిలుచుకరా పైన.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం. ఏం చెప్తున్నా పెద్దనా? ఏం చెప్తున్నా రేటు?
ఇవే ఇరవై ఎనిమిది వేలు రేటు.
జతనా? అంటే ఒకటి పద్నాలుగు వేలు చెప్తున్నావు. వచ్చేసి ఒకటి పద్నాలుగు వేలు చెప్తున్నావు, జత ఇరవై ఎనిమిది వేలు అంట. పెబ్బేరు మార్కెట్ పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఎన్ని ఉన్నాయి మొత్తం? మొత్తం ముప్పై ఉన్నాయా? మొత్తం ముప్పై అయితే ఉన్నాయంట.
ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది హోటల్ మార్కెట్ అయితే. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాల హోటళ్ళు అయితే దొరుకుతాయి. మార్కెట్కి అయితే కొంచెం తక్కువనే వచ్చినాయి పొట్టేళ్ళు కూడా, పెద్దగా అయితే ఏం రాలేదు. ఒకటి పండగ సీజన్లో, ఎండాకాలం అలాంటి టైంలో అయితే మార్కెట్ మొత్తం ఎక్కడ కూడా అసలు ఖాళీ ఉండదు. కాలు పెడదాం అన్నా కూడా ప్లేస్ ఉండదు, అంతగానో ఉంటుంది మార్కెట్, ఫుల్ రద్దీగా. ఇప్పుడు చాలా తక్కువ వచ్చింది మార్కెట్కి అయితే. ఓకేనా? ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది.
ఏం మాకు
ఇది పొట్టేళ్ళ మార్కెట్. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాల హోటళ్ళు అయితే దొరుకుతాయి.
ఐదు వందలు బొక్క ఇప్పుడు.
అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇదిగా
రేట్ కనుక్కోనికి ఎంత చెప్తున్నా?
చెప్తున్నా ఇరవై నాలుగు, ఇరవై మూడున్నర.
ఇరవై నాలుగు
ఒకటే పన్నెండున్నర తిన్నా. రెండున్నర వరకు ఇస్తాను పదివేలు.
పన్నెండున్నర చెప్తుండే ఇతడు, పదివేలకు అడుగుతున్నా. వాళ్ళు చెప్పడం మస్తు చెప్తారు, అడిగే వాళ్ళు అడుగుతుంటారు అంతే.